మాట్లాడు సార్ నువ్వు ఇక్కడ ఉండు సరే అన్న వణకో సార్ నమస్తే షణ్ముఖం వణకో అన్న ఏ ఎస్పీని పాకలాం మీరు కూర్చోండి అన్న నేను చెప్తానుగా ఓకే నమస్కారం ఆస్కారం అయ్యా ఎన్నప్ప అన్నమలై మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలయ్యా ఏంటి మామూలు చాలట్లేదా దాని గురించి కాదయ్యా మా అమ్మాయి కాలేజీకి వెళ్ళేటప్పుడు మీ తమ్ముడు ర్యాగింగ్ చేస్తున్నాడయ్యా అవల్దా అవునయ్యా ఈ ఏజ్లో ఫిగర్ అవసరం కదప్పా అందుకనే మోసపడుతున్నాడు పర్మనెంట్ గా ఉంచుకుంటాడా ఏంది అయ్యా ఒక్కగానొక్క కూతురు అయ్యా మీ తమ్ముడితో కొంచెం చెప్పండి అయ్యా చెప్తే మరీ డేంజర్ అప్పా వాడు మరీ ముండు వచ్చిన ఏఎస్పీ క్యారెక్టర్ ఇప్పుడే చాలా బాగా స్ట్రిక్ట్ అని చెప్తున్నారు సార్ ఏఎస్పీ సార్ మిమ్మల్ని రమ్మన్నారు వనకం సార్ ఎలా ఉన్నారు సార్ ఊళ్ళోకి కొత్తగా ఎవరు వచ్చినా సరే నేనే వచ్చి ఏంటి విషయం మీరు చాలా షార్ప్ సార్ డైరెక్ట్ గా బయటకు వచ్చేసారు ఓకే సార్ నా పేరు కనియప్పన్ బట్ చేసే ప్రతి వ్యాపారంలోనూ నీ ముప్పై బస్సులు డిస్టిక్ చుట్టూ తిరుగుతున్నాయి ముప్పై లారీలు ఇసుక రవాణా చేస్తున్నాయి కుంభకోణం గుడి చుట్టూ ముప్పై ఉన్నాయి ఇంకా ఎన్నో బిజినెస్లు ఇక్కడ గుళ్ళు చెప్పుల కాంట్రాక్ట్ నుండి డిస్టిక్ రోడ్ కాంట్రాక్ట్ వరకు ఇలా చాలా ఇదేంటే ప్రతి దాంట్లో ముప్పై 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 అది నా తమ్ముడు పుట్టిండేట్ సార్ అన్ని బిజినెస్ మొదలు పెట్టాను వాడి సార్ నాకు అదృష్టం కలిసి వచ్చింది నా తమ్ముడు అంటే నాకు చాలా ప్రాణం సార్ ఆ ప్రాణాన్ని అడగడానికి వచ్చావా అవును సార్ అందుకనే వచ్చాను మీరు ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని విన్నాను ఆంధ్ర నుంచి గుజరాత్ బీహార్ లోని కల్పు మొక్కలు పీకేసి డిప్యూటేషన్ పై ఇక్కడికి వచ్చారని విన్నాను నా తమ్ముడు మీద ఫైల్ అయిన కేసులు తప్పుడు కేసులు సార్ మీరు అన్నట్టు వాడు ఆరేడు హెల్లు చేయలేదు సార్ ఎంత తీసుకోవచ్చా మీరు చాలా షాప్ సార్ బండిలో ముప్పై ఉన్నాయి మిగతాది ఎంత ఎప్పుడు ఎక్కడని మాత్రం చెప్పండి ముప్పై నిమిషాలు అక్కడ ఉంటుంది ఏంటి పాండే గంజాయి తాగడమేనా తయారు కూడా చేస్తున్నావా రే సార్ చాలా షార్ప్ రా భయపడాదే ఏస్పి మనకి రిలేషన్ అవుతారు వస్తాను సార్ వస్తాను సార్ సార్ ఒక చిన్న శిల్పి సార్ కాని అప్ప కొన్నది నీ తమ్ముడి ప్రాణాన్ని నా పవర్ని కాదు నువ్వు ఈ ఊరికి పుడింగివైతే నేను శివంగిని నువ్వు ఎంత ఇచ్చినా పోలీసు కాలేవు నేను ఎంత తీసుకున్న రౌడీని కాను చోను విచ్చాను కదా అని చెయ్యేస్తే శాంతి లేస్తది అవుట్ మీరు షార్ప్ కరెంట్ అయితే నేను ఎవి ట్రాన్స్ఫార్మర్ ని సార్ రెండు జాయింట్ అయితేనే సార్ పవర్ స్ట్రాంగ్ గా ఉంటుంది వస్తాను సార్ బ్యాలెన్స్ ఉంది సార్ నేనే ఇవ్వాలి ఏ టైంలో లేపుతున్నావు నేను లేపడం కాదే నీ దుప్పద చిన్నమ్మ గారు వచ్చారు బాబు పడుకున్నాడు డ్రైవర్ బాబు పడుకున్నాడు ఎవరిది ఏం జరుగుతుంది నేను వచ్చి చెప్తా నాకు అమ్మా అమ్మా మై పౌడర్ నేను నుంచి పౌడర్ పాలు తాగి తాగి ఇప్పుడు పౌడర్ అడుగుతుంది రోజు ఇదే పని అయిపోయింది పుట్టిన దెయ్యం ఫారెన్ లో చదువుకొని అక్కడే పని పనిచేస్తూ ఇలా సెలవులకు వచ్చింది డ్రగ్స్ అవి ఇవి అని ఇలా తాగుతూ తిరుగుతుంది మరి పెద్దానికి తెలీదా తెలుసు లేక లేక పుట్టిన పిల్ల కదా అడగలేరు ఆపలేరు రాత్రి నిద్రపోదు పగలు నిద్రలేదు పాపం ఈ పిల్ల వల్ల ఆయనకి మనశ్శాంతి లేకుండా పోయింది ఏంటిద్దరు సీక్రెట్స్ మాట్లాడుకుంటున్నారు ఏం లేదండి అమ్మాయి గురించి చెప్తున్నాను అమ్మాయి గురించి నువ్వు చెప్పేదంటే ఊరంతా తెలుసు కదా ఆ అమ్మాయికి డ్రైవర్ గా వెళ్తానంటున్నాడు హలో ఎవరి బండి నువ్వు డ్రైవ్ చేయాలో డిసైడ్ చేయాల్సింది నువ్వు కాదు నేను చెప్తాను ఏళ్ళి పడుకో ఎక్కడికి వెళ్ళాలి చీఫ్ అసలు నీ డ్రైవింగ్ ఎలా ఉంటుందో నేను చూడాలయా ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాలో ఎవరి బండి డ్రైవ్ చేయాలో నేను చెప్తాను పనే పనే అరే నరసింహ నీ పర్సనాలిటీకి స్పీడ్ కి ఏమైనా సంబంధం ఉందిరా రోడ్డు చూడంత ఖాళీగా ఉందో స్పీడ్ ఎలా బా నాకు అవతల బోర్డంత దర్జండి పని ఉంది మీది చాలా యూత్ మెంటాలిటీ ఆ విషయం మా ఆవిడ తప్ప మూడు అందరికీ తెలుసు రైట్ తీసుకో లో నోట్లేదు రోడ్ ఏమని చెప్పారా ఏ లేదు లెఫ్ట్ రైట్ కళ్ళు కనబడలేదా సారీ సార్ ఒక ఆవిడ సడన్ గా బిడ్డతో అడ్డు వచ్చేసరికి తప్పించిపోయి కారు ఇలా తిప్పాల్సి వచ్చింది కూర్చొని మాట్లాడుతావా మా చీఫ్ అర్జెంట్ గా వెళ్ళాలని చెప్పారు ఎవడరా మీ చీఫ్ అడుకోండి సార్ ఆరెంజ్ కలర్ షర్ట్ వేసుకున్నాడే అతలే నా చీఫ్ ఏ కమ్ హియర్ లే లేదు సార్ లేని కాదు సార్ ఆ వాడెవడో నాకు తెలియదు ఊరికే లిఫ్టెడ్ ఇయర్ సార్ నరస్ చేయండి ఇక్కడ ఉండకూడదు అయ్యో అరెస్టా ఎవరికైనా దెబ్బలు తగిలాయా ఎవరినైనా చంపేశానా అరెస్ట్ ఎందుకు సార్ కేసు రాసుకోండి కోర్టుకు వచ్చి ఫైన్ కట్టేస్తాను ఏంట్రా పొగరుగా మాట్లాడుతున్నావు లేదు సార్ న్యాయంగా మాట్లాడుతున్నాను చదివావా కాదు సార్ జీవితం కాస్త చదివాను పోలీసుతో ఆటలాడితే నీ జీవితమే మారిపోతుంది ఆ దేవుడితో మాత్రమే ఆటలాడకూడదు సార్ నాతో కూడా ఆడకూడదు ఎందుకు ఆడతారు సార్ నో పార్కింగ్ లో బండి ఆపేసి పోలీస్ యూనిఫామ్ వేసుకుని కూడా పబ్లిక్ ప్లేస్ లో సిగరెట్ కాలుస్తున్న ఒక ఏఎస్పీతో ఎందుకు ఆడతారు సార్ ఏంట్రో ఎక్కువ మాట్లాడుతున్నావు రా వద్దు సార్ మీరు నా మీద చెయ్యేస్తే పబ్లిక్ లో మీరు హీరో అవుతారు తిరిగి నేను మీ మీద చెయ్యేస్తే అదే పబ్లిక్ లో హీరో అవుతారు నా మీద చెయ్యేస్తావా పోలీస్ దగ్గర నీ పవర్ చూపిస్తున్నావా దమ్ముంటే నా మీద చెయ్యరా చూపించరా నీ పవర్ని ని சூப்பிச்சான் சூப்பிச்சோ ஆமா வந்து பாலு பாட்டில் எடுத்துக்காம டி என் சிக்ஸ் எயிட் ஏ எக்ஸ் త్రీ డబల్ జీరో త్రీ అది నా బండి నంబర్ ఇది నా డ్రైవింగ్ లైసెన్స్ కంప్లైంట్ పంపించండి ఈ ఆట మాత్రం బ్రహ్మాండంగా ఏ ఆటైనా బ్రహ్మాండంగా నువ్వు వేరే వేసేది డ్రైవర్ గారు మీరు రండి ఆడదాం వద్దొద్దు నాకు ఆటో రాదు ఆయన తెలిసిన ఆట ఆడవండి నువ్వు ఆడు ముందు నరసిమ నీవు ఉంది ఆడిపోలా నా వర్లే రాదు మరో రోజు తలకాయ ఉప్పుతుంటే నువ్వెందుకు సిగ్నల్స్ ఇస్తావో సిగ్నల్ ఇవ్వడం ఏంటి డైరెక్ట్గా పిలిస్తే నువ్వు సరే ఆడు ఎగిరిపోతుంది నాకు పని ఉంది నేను వెళ్తున్నాను ఎక్కడికి పక్కేడానికి ఎవరికి బాబుకి తర్వాత తర్వాత మీకు పక్కేస్తాను మీకు నిద్రపోవడమేగా ఇష్టం అరే నాకెంత మంది విలన్స్ ఈ రోజు గేటు తెప్పించుకుందరా సామె ఈరోజు ఆరుని కొట్లు లోపలికి వచ్చింది ఎక్కడా పొట్టం దొరకుండదు ముందు లైట్స్ ఆఫ్ డోర్ మూసండి క్లోజ్ ఇట్ లోపల దాక్కుంటారా మా అన్న లోపలికి వచ్చాడంటే నరిగి నరిగిస్తాడు చాలా బయటికి నువ్వు గుడికి మాత్రమే ధర్మకర్తవి మా అన్న ఈ కుంభకోణం మొత్తానికి శాసనకర్త మన భయంగా లోపలికి వెళ్ళండి లోపలికి వెళ్ళి

ఇప్పుడు నేను తీసుకుపోయి ఏం చేస్తారో నువ్వు ఊహించడానికి నాకు అర్థం కావడం లేదమ్మా నేనే వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకొని క్షమించమని కోరుతానమ్మా ధాన్య నువ్వు గుమ్మం దాడి బయటకు వచ్చావంటే నేను చచ్చిపోయాను అంత